ఇప్పుడే మరొక బ్రేక్ న్యూస్తో మేము ముందుకైతే వచ్చాను. ఉద్యోగులకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ పెన్షనర్ల ఉపాధ్యాయులకు సంబంధించి ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఏదైతే గతం నుంచి అందరూ కూడా డిఏ బకాయిలు, పిఆర్సీ పెండింగ్ బకాయిలు కోరుతూ ఉన్నారో దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే చాలాసార్లు మీటింగ్లు పెట్టింది. మీటింగ్లోనూ కూడా చెప్పడం జరిగింది. ఓ పక్కన ఉద్యోగ సంఘాలు అయితే క్యాన్సిల్ చర్చలు అయితే విఫలమైన చెప్పుకుంటూ వచ్చారు. అయితే ఇప్పుడు చూసుకున్నట్లయితే ఒక్కసారిగా రాష్ట్ర ప్రభుత్వం వీరందరినీ కూడా వారి సైడ్కి అయితే తిప్పుకున్నట్టుగా క్లియర్గా తెలుస్తుంది అనమాట.
ఇక్కడ విశాఖపట్నంలో అమ్మకంలో విశాఖపట్నంలో IT develop చేసేదానికోసం గట్టిగా ప్రభుత్వం ప్రోత్సహిస్తూ
ఎందుకంటే ఎట్టి పరిస్థితుల్లో ఎన్నికలు అయ్యే వరకు కూడా ఎన్నికలు అయ్యే వరకు కూడా ఉద్యోగ పెన్షనర్లు అందరూ కూడా దీనికి సంబంధించి సమయం అయితే పాటించాలని, రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సినవన్నీ కూడా చేస్తుందని, కొంత టైం అయితే ఇవ్వండి అని చెప్పేసి లిఖితపూర్వకంగా పేపర్ మీద అయితే రాసి ఉద్యోగ సంఘాలకైతే ఇవ్వడంతో ఉద్యోగ సంఘాలు అందరూ కూడా కొంతవరకు అయితే చల్లబడినట్టుగా తెలుస్తుంది అనమాట మనకి.
దీనికి అదాని గ్రూప్ వాళ్లకు మంచి మంచి ఇవ్వడం ఇక్కడ దాదాపుగా నూట తొంభై ఎకరాల వీళ్ళకి అలాట్ చేయడం జరిగింది.
సో మొత్తం ఏం చూసుకున్నట్లయితే ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఉన్న సమస్యలన్నీ కూడా మేము పూర్తి చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఈ నూట తొంభై ఎకరాల ఈ భూమిలో డేటా సెంటరు, I T business park, skill development ఫెసిలిటీలు, రిక్రియేషన్ సెంటర్ ఇవన్నీ కూడా.
కాకపోతే ఎన్నికలు అయితే ఉన్నాయి కాబట్టి ఎన్నికలు పూర్తి అవనే ఉందని చెప్పేసి కోరటంతో ఉద్యోగ సంఘ నాయకులు కూడా కొంతవరకు అయితే సహకరించినట్టుగా తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో మనకు బండి శ్రీనివాసరావు గారు అయితే అన్ని పోస్ట్ పోన్ అయితే చేశారనమాట. సో ఇది మనకు ప్రజెంట్ లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.